ఏప్రిల్ ఆరు ఆదివారం శ్రీరామనవమి. కొడుకులు కూతుళ్ళు ఉన్నవారు కొన్ని అక్షింతలతో ఇలా చేస్తే కోట్ల వర్షం కురవడం ఖాయం. సీతారాముల అనుగ్రహం లభిస్తుంది. ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం నాడు శ్రీరామనవమి వచ్చింది కనుక మర్చిపోకుండా ఈ శ్రీరామనవమి రోజున కొడుకులు కూతుళ్ళు ఉన్నవారు కొన్ని అక్షింతలతో ఇలా చేస్తే చాలు, మీ పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు. సీతారాముల వారి అనుగ్రహం కూడా కలుగుతుంది. శ్రీరామనవమి అనేది భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకునేటటువంటి పండుగ. శ్రీరాముడు అంటే మనకు ఎంతో పవిత్రమైనటువంటి పేరు. శ్రీరాముడు అంటే మనకు ఒక ఆదర్శమైనటువంటి దైవం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహం ఉంటే మన పిల్లలు ఎప్పుడూ కూడా బాగుంటారు. అలాగే మంచి మార్గంలో నడుస్తారని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఆడవారు అయితే తమ భర్త శ్రీరామచంద్రుడిలా ఉండాలి అని, అలాగే తల్లిదండ్రులు అయితే తమ కొడుకు శ్రీరామచంద్రుడు వలె లక్షణాలు ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. అదే ప్రజలు అయితే శ్రీరామచంద్రుడు లాంటి పరిపాలన ఉండాలి అని కోరుకుంటారు. ఇలా శ్రీరామచంద్రుడిని ఆదర్శంగా తీసుకొని శ్రీరామచంద్రుల వారిని పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, స్వామివారిని పూజించడం వల్ల తమ పిల్లలు బుద్ధి బలం, జ్ఞానం పెరుగుతుందని పెద్దలు అంటున్నారు. అరవైలో కూడా ఇరవైలా ఎలా జీవించాలో అని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు శ్రీరామచంద్రుల వారి యొక్క రూపంలో జన్మించి తరువాత మనిషి జీవితం ఎలా ఉండాలి అని తన మౌనంతో, తన తెలివితేటలతో, తమ పరిపాలనతో నిరూపించారు. అంటే మనుషులు ఇలా జీవించాలి అని మనకు తెలియజేయడం జరిగింది. అయితే శ్రీరామచంద్రుల వారిని పూజించిన వారికి ఖచ్చితంగా ఇంట్లో పిల్లలు అద్భుతంగా ఉంటారు. అలాగే మంచి వృద్ధిలోకి వస్తారు. తమ పిల్లల లక్షణం, గుణగణాలు అన్నీ బాగుంటాయి. నడక నడవడిక అన్ని విధాలుగా బాగుంటాయి. అంతేకాదు, తమ పిల్లలు చెప్పినట్టుగా వింటారు. అలాగే శ్రీరామనవమి రోజున ప్రతి రామాలయంలో కూడా శ్రీరాముల వారిని ఎంతో ఘనంగా పూజించి సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తారు. శ్రీరామచంద్రుడిని పూజించిన సమయంలో అక్కడ తప్పకుండా ప్రతి ఒక్కరూ ఉండి శ్రీరాముల వారి యొక్క కళ్యాణాన్ని చూసి అక్షింతలను స్వామివారిపై కొన్ని అయినా సరే వేసి రావాలి. అయితే అందులో నుంచి కొన్ని అక్షింతలను కూడా ఇంటికి తెచ్చుకొని వాటితో మీ పిల్లలకు మేము చెప్పిన విధంగా చేస్తే కనుక మీ పిల్లల బుద్ధి బలం, జ్ఞానం చాలా బాగుంటుంది. శ్రీరామనవమి అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి పండుగ. ఈ పేరులోనే మనకు ఒక తెలియనటువంటి పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. శ్రీరామనవమి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంట్లో అందమైన ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టి ఆ రోజు ఆడవారు ఇంట్లో పూజ చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో సాంబ్రాణి ధూపం తప్పకుండా వేయాలి. ముఖ్యంగా శ్రీరామనవమి రోజున మీరు స్నానం చేసే నీటిలో కొన్ని తులసి ఆకులను వేసుకుని శుచిగా తలస్నానం ఆచరించి ఆ తరువాత ఎరుపు రంగు దుస్తులను ధరించండి. శ్రీరామచంద్రుల వారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించండి. అలాగే ఆడవారు చేతికి కూడా ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు గాజులను వేసుకోండి. ఆ తరువాత ఇంటి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో ధూప దీప నైవేద్యాలను సమర్పించండి. ముఖ్యంగా శ్రీరామచంద్రుల వారికి చలిమిడి అన్న, పానకం అన్న లేదా వడపప్పు పానకం అన్న చాలా ఇష్టం. స్వామివారికి వడపప్పు పానకం పెట్టినా సరే అక్కడ కొన్ని తులసి దళాలను పెట్టాలి. తులసి దళాలు అంటే శ్రీరాముడికి చాలా ఇష్టం కనుక వడపప్పు పైన పానకంలో ఒకటి లేదా రెండు తులసి దళాలను వెయ్యాలి. అలాగే స్వామివారికి ఏ రకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించినా కూడా వాటి మీద తప్పకుండా తులసి దళాలను వెయ్యాలి. అంతేకాకుండా స్వామివారికి తులసి మాలలు కూడా వెయ్యాలి. ఇలా తులసి మాలను శ్రీరామనవమి రోజున స్వామివారికి వేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. స్వామివారి యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో లేదా తమ పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, అలాగే పిల్లలు మంచి మార్గంలో లేకపోవడం, చదవకపోవడం, బుద్ధి బలం, జ్ఞానం లేకపోవడం ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శ్రీరామచంద్రుల వారికి ఇష్టమైనటువంటి ఐదు దీపాలను వెలిగించాలి. అయితే శ్రీరామనవమి రోజున ఐదు దీపాలు ఎక్కడెక్కడ వెలిగించాలి అంటే తులసికోట దగ్గర ఒకటి, ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా అంటే ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి, పూజ గదిలో రెండు, ఇలా ఐదు దీపాలను తప్పనిసరిగా వెలిగించాలి. లేదా ఉత్తర దిక్కున, ఈశాన్యం దిక్కున కూడా దీపాలను వెలిగించవచ్చు. ఇలా వెలిగించడం వల్ల శ్రీరాముడి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ముఖ్యంగా ఈ రామనవమి రోజున జై శ్రీరామ్ అని ఇంటి ప్రధాన ద్వారం ఉన్నటువంటి తలుపులపైన గంధంతో రాయాలి. ఇలా రాస్తే మీ ఇంటిపై శ్రీరాముని అనుగ్రహం లభిస్తుంది. అలాగే తొమ్మిది, పదకొండు లేదా ఇరవై ఒకటి తమలపాకులను తీసుకొని ఆ ఆకులపైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి వాటిని మాలలా తయారు చేసి ఆ మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో పాటు శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ శ్రీరామనవమి పండుగ రోజున కొడుకులు ఉన్నవారు స్వామివారి యొక్క కళ్యాణం అక్షింతలను కొన్ని తీసుకుని వచ్చి ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్షింతలు అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. నిజానికి చాలామంది పుష్పాలు లేని సమయంలో అక్షింతలతో పూజలు చేయవచ్చా అని ఆలోచిస్తూ ఉంటారు. మనం చేసే పూజలకి పుష్పాలు అందుబాటులో లేనప్పుడు అక్షింతలను వేసి మనం పూజలు చేసినట్లయితే రంగురంగు పుష్పాలతో పూజలు చేసినంత గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే అక్షింతలు కలిపే విధానం కూడా చాలా శాస్త్రీయంగా ఉండాలి. అంటే అక్షింతలు కలిపేటప్పుడు బియ్యం విరగకుండా ఉండాలి. బియ్యంలో కొంచెం పసుపు వేసి కొంచెం ఆవు నెయ్యిని కూడా వేసి బియ్యం విరగకుండా శుతిమెత్తగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా వేసి కలిపి అక్షింతలు తయారు చేయాలి. ఇలా ఎంతో నియమంగా శాస్త్రీయంగా తయారు చేసినటువంటి అక్షింతలతో పూజ చేస్తే మీకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఆ అక్షింతలతో స్వామివారిని పూజించి కొడుకులు కూతుళ్ళు ఉన్నటువంటి వారు స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. శ్రీరామనవమి రోజున రామాయణం కానీ మహాభారతం కానీ మీ దగ్గర బుక్కు ఉంటే కనుక దానిని చదవడానికి ప్రయత్నించండి. లేదా పూజ గదిలో శ్రీరామచంద్రుల వారి యొక్క చిత్రపటం ముందు పెట్టండి. అలా పెట్టి మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కారం చేసుకుని కొడుకులు కూతుళ్ళు ఉన్నటువంటి వారు శ్రీరామచంద్రుల వారిని జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని పదకొండు సార్లు తలుచుకొని ఆ తరువాత వారి చేతికి ఒక కంకణాన్ని కట్టి పూజ గదిలో స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులను పొందిన తర్వాత కొన్ని అక్షింతలు ఏవైతే మీరు స్వామివారి యొక్క కళ్యాణం దగ్గర నుండి తెచ్చారో అందులో నుంచి కొన్ని తీసుకొని మీ పిల్లల తలపైన చల్లండి. ఒకవేళ అలా తీసుకురాని పక్షంలో ఇంట్లో ఇప్పుడు మేము చెప్పిన విధంగా అక్షింతలను తయారు చేసి వాటిని స్వామివారి ముందు పెట్టి మీ పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను తీసుకొని మీ పిల్లల తలపైన చల్లండి. జై శ్రీరామ్ అనుకుంటూ ఇలా ఎవరైతే శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవారు లేదా మీ సంతానం ఎవరైనా సరే ఆడపిల్లలైనా మగపిల్లలైనా వారి తలపైన అక్షింతలు చల్లండి. అలాగే కళ్యాణంలో ఇబ్బందులు వస్తున్నా అంటే చాలామందికి వివాహాది శుభకార్యాలు జరగక బాధపడతారు. అలానే ఎదిగే పిల్లలు, చదువుకునే పిల్లలు, కాలేజీ పిల్లలు, ఉద్యోగం చేస్తున్నవారు, ఇలా ఎవరైనా సరే మీ ఇంట్లో అందరూ బాగుండాలి, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండాలి, అందరిపైన కూడా శ్రీరామచంద్రుల వారి కృపా కటాక్షాలు రక్ష ఉండాలి అనుకునేవారు ఇలా అక్షింతలను తీసుకుని పూజ పూర్తయిన తర్వాత తల్లిదండ్రులు మీ పిల్లలపైన కొన్ని అక్షింతలను చల్లండి. అలాగే ఈ అక్షింతలను అందరిపైన కూడా చల్లుకోవచ్చు. ముఖ్యంగా కొడుకులు ఇంటిని రక్షించడానికి ఎక్కువ తాపత్రయపడుతూ ఉంటారు. అలాగే కొడుకులు ఎప్పుడూ కూడా మన ఇంట్లోనే ఉంటారు. అలానే వంశోద్ధారకులు, వంశాన్ని ఉద్ధరించేవారు మన కళ్ళ ముందే ఉంటారు. కనుక కొడుకులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. తమ వంశాన్ని ఉద్ధరించేటటువంటి వ్యక్తులు కనుక ప్రతి కుటుంబంలో కొడుకులకి కొంచెం ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి కొడుకులపైన అలాగే ఆడపిల్లలపైన కూడా ఈ అక్షింతలను చల్లవచ్చు. ఇలా కొడుకులు ఉన్నవారు మాత్రం ప్రత్యేకంగా చేస్తే వారికి ఏ భయం ఉండదు. ఎందుకంటే కొడుకులు ఎప్పుడైనా బండిపైన వెళ్ళడం కానీ, డ్రైవింగ్ చేయడం కానీ, అలానే వారు ఎప్పుడైనా సరే అన్ని రకాల పనుల కోసం బయటకు ఎక్కువగా వెళ్ళడం కానీ చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో వారికి ఏ హాని కూడా జరగకుండా కొడుకులు ఉన్నవారు ఇలా శ్రీరామనవమి రోజు అక్షింతలతో మేము చెప్పిన విధంగా కనుక చేస్తే ఖచ్చితంగా వారి జీవితం మారుతుంది. వారికి వచ్చేటటువంటి గండాలు కూడా తప్పిపోతాయి. వారు బయటకి ఎక్కువగా వెళుతారు. కాబట్టి వారికి ఎలాంటి ప్రమాదం లేకుండా, ఎలాంటి ఆపద కలగకుండా మీ పిల్లలకు ఆ శ్రీరాముల వారి యొక్క రక్ష ఎల్లవేళలా ఉండి వారిని కష్టం నుండి తప్పిస్తూ ఉంటుంది. కనుక శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా కొన్ని అక్షింతలు కళ్యాణం జరిగిన దగ్గర నుండి ఇంటికి తెచ్చుకొని ఇలా చెయ్యండి. తద్వారా మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. వారు ఎదగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
వారు జీవితంలో పై స్థాయిలో ఉండడానికి కూడా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. శ్రీరామనవమి రోజున కొడుకులు కూతుళ్ళు ఉన్నవారు అక్షింతలతో ఏమి చెయ్యాలో తెలుసుకున్నారు కదా. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.